IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా హైడ్రా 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 ఇదే టాపిక్ ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశంగా వినపడుతుంది. హైదరాబాద్లో అయితే అలజడి వాతావరణమే కనపడుతుంది. చాలామంది గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎవ ఏ ఇల్లు అక్రమ కట్టడాల కిందికి వస్తుంది అనేటువంటి ఆందోళనలో చాలామంది చెరువుల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత వాసులందరికీ కూడా ఆందోళన కలుగుతుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేత, దుర్గం చెరువు తర పక్కన ఉన్నటువంటి వాటికి నోటిఫి నోటీసులు, ఇతరత్ర చిన్న చిన్న చెరువులు కుంటలన్నింటినీ ఇప్పటికే కూల్చివేతల దిశగా ముందుకు వెళ్తున్నటువంటి హైడ్రా ఇప్పుడు టార్గెట్ హిమాయత్ సాగర్ దిశగా అడుగులు వేయబోతుంది. బుల్డోజర్లు అన్నీ, ట్రక్కులన్నీ, క్రేన్లన్నీ కూడా హిమాయత్ సాగర్ వైపు కదులుతున్నాయి. హిమాయత్ సాగర్ టార్గెట్ హిమాయత్ సాగర్గా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ తొలగించేటువంటి విధంగా ఇప్పుడు హైడ్రా హై స్పీడ్ అందుకోబోతుంది. Only action Himayat Sagar first of all అన్నట్టుగా ముందుకు సాగుతుంది. దీనికి సంబంధించిన ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకొని మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నిన్నటి నుంచి హైదరాబాద్ సిటీలో కూడా పూర్తిగా మణికొండతో సహా చాలా కాలనీల్లో నాలాలు, చెరువులని అన్నింటినీ కూడా ఆక్రమించినటువంటి కట్టడాలను కూల్చివేస్తున్నటువంటి హైడ్రా ఇప్పుడు ఏకంగా హిమాయత్ సాగర్ వైపు అడుగులు వేయబోతుంది. పూర్తిగా బుల్డోజర్లు హిమాయత్ సాగర్ వైపే బుస సాగుతున్నాయంటూ కూడా ఒక వార్త డీటెయిల్స్ చూడొచ్చు. వారంలో జలాశయంలోని నిర్మాణాలను కూల్చివేసేందుకు రంగం సిద్ధం చేశారు. జలమండలి, రెవెన్యూ అధికారులు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలను గుర్తించే ప్రక్రియను చేపట్టారు. మొదటి దశలో కొందరు ప్రముఖుల ఫామ్ హౌజులు, ఇతర నిర్మాణాలు ఇందులో ఉన్నట్టు తేలింది. కాంగ్రెస్ నేతల వంతు అధికార కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలతో పాటు పార్టీల ప్రముఖులు బంగ్లాలు అందులో ఉన్నాయి. వాటి నుంచి పది భారీ నిర్మాణాలను అధికారులు ఎంపిక చేశారు. అధికార పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యే వ్యవసాయ క్షేత్రంతో పాటు ఇతర నేతల ఫామ్ హౌజులు తెరపైకి వచ్చాయి. ఆయా నిర్మాణాలు ఎఫ్టీఎల్ హద్దు లోపల వరకు ఎంతవరకు ఉన్నాయి, బఫర్ జోన్ లోపల వెలుపల ఎంత మేర ఉన్నాయి అనేటువంటి వివరాలతో నివేదిక సిద్ధం చేయాలని హైడ్రా కార్యాలయం జలమండలి రెవెన్యూ అధికారులను ఆదేశించింది. వచ్చే సోమవారం నాటికి నివేదికను పూర్తి చేస్తామని అధికారులు గురువారం హైడ్రా నివేదించారు. సో వన్ వీక్ టార్గెట్ పెట్టుకున్నారు. హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి నిర్మాణాలన్నీ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా తొలగించేటువంటి విధంగా ముందుకు సాగుతుంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎక్కువగా ఈ హిమాయత్ సాగర్ లేక్ వ్యూ అంటూ కూడా ఈ మధ్యలో మనం చూస్తుంటాం. Lake view buildings, lake view బంగ్లాలు అనేటువంటి కట్టడాలు చూస్తుంటాం సిటీలో కూడా. సో ఆ లేక్ వ్యూ బిల్డింగ్లో లేక్ వ్యూ కట్టడాలన్నిటి ఏంటంటే ఆ లేక్ వ్యూ అనేటువంటి అంశాన్ని చూపించి దానికి ఎక్కువ కాస్ట్ ఇచ్చి బిల్డర్స్ అమ్మేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. యాక్చువల్గా అది ఆ లేక్ వ్యూ అనేటిది పరిధి దాటి లోపలికి కట్టి ఆ వ్యూ వచ్చేటువంటి విధంగా నిర్మాణాలు చేపడుతుంటారు చాలామంది చెరువు పక్కన ఉన్నటువంటి బంగ్లాలను చూస్తే. సో ఇక్కడ హిమాయత్ సాగర్లో ఉన్నటువంటి కట్టడాలు చూస్తే ఈ చాలామంది ఈ ఈ సాగర్ పక్కన ఉన్నటువంటి బంగ్లాలన్నీ కూడా ఎలా అంటే ఫామ్ హౌస్ టైప్ బిల్డింగ్స్ అనమాట. సో హైదరాబాద్లో కానీ ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చి గెస్ట్ హౌస్ లాగా అక్కడ సేద తీరేందుకు లేదా ఇతరత్ర మీటింగ్లు తదితర కార్యక్రమాలను నిర్వహించేందుకు నిర్మించేటువంటి కట్టడాలు హిమాయత్ సాగర్ ఈ యొక్క దీని చుట్టూ కూడా ఉండడం జరిగింది, సాగర్ చుట్టూ కూడా. అయితే దీంట్లో చాలామంది ప్రముఖుల ఇళ్ళలో ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళవి ఉన్నాయి, ఇతర పార్టీ వాళ్ళవి ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తుల ఫామ్ హౌస్లు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా వన్ వీక్లో వీటన్నిటినీ కూడా ఆ అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి దిశగా హైడ్రా తీవ్ర కసరత్తు చేస్తుంది. ఈ we one week మొత్తంలో కూడా ఇప్పటికే పూర్తి నివేదికను కూడా పూర్తి చేస్తామని గురువారం హైడ్రాకు నివేదించారు. సోమ వచ్చే సోమవారం వరకు, అంటే ఇంకొక రెండు మూడు రోజుల్లోనే నివేదిక పూర్తయిపోతుంది. నెక్స్ట్ వీక్లో పూర్తిగా ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియను కా చేసేటువంటి ప్రక్రియ ఉంది. జలాశయాల రక్షణ లక్ష్యం ఈ నెల పదకొండున గండిపేట జలాశయంలోని అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, వ్యాపారవేత్తల ఫామ్ హౌస్లు, హోటళ్లు, క్రీడా ప్రాంగణాలను నేలమట్టం చేశారు. అనంతరం నగరంలోని తుమ్మిడిగుంటలో నిర్మించిన ఎన్కన్వెన్షన్ కూల్చి ఈర్లకుంట చింతల చెరువు తదితర తాటకల్లోని ఆక్రమణలు తొలగించారు. ఇప్పుడు హిమాయత్ సాగర్ ఆక్రమణలపైన దృష్టి పెట్టారు. సో గండిపేట దగ్గర ఉన్న కూల్చివేతలు మనం ఆల్రెడీ చూసాం అక్కడ. ఎందుకంటే హైదరాబాద్ నగరానికి మొత్తంగా కూడా ఈ రెండు ప్రధానమైనటువంటి జలాశయాలే తాగునీటిని సరఫరా చేస్తాయి, గండిపేట, హిమాయత్ సాగర్. అలాంటి ప్రధానమైనటువంటి జంట జలాశయాల్ని కనుక కాపాడుకోకపోతే భవిష్యత్తులో హైదరాబాద్కి దుర్భరమైనటువంటి స్థితి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే హిమాయత్ సాగర్లో, గండిపేటలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఫామ్ హౌజులు కానీ, గెస్ట్ హౌజులు కానీ, ఇతరత్ర కట్టడాల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకా అనుమతులు లేనటువంటి కొన్ని పరిశ్రమలు, దాని నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు ఈ హిమాయత్ సాగర్, గండిపేట చెరువులో కలిసి ఆ చెరువు కలుషితమైపో పోతున్నటువంటి పరిస్థితి. ఆ కలుషితమైనటువంటి నీళ్ళే హైదరాబాద్కి సరఫరా అవుతుంటాయి. సో కార ఈ కారణంగా భవిష్యత్ తరాలకు నీటి సరఫరా అందించేటువంటి లక్ష్యంగా చాలా కీలకమైనటువంటి ఈ జంట జలాశయాల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా అందరిపైన ఉంది. ఈ యొక్క విషయంలో మాత్రం ఎవరు కూడా దీన్ని ఆపోజ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. అక్కడ ఎవరి నిర్మాణాలున్నా, ఎలాంటి కట్టడాలున్నా, ఎంత పెద్ద వ్యక్తుల కట్టడాలున్నా కూడా పూర్తిగా తీసేయాల్సిందే, పర్యావరణాన్ని కాపాడవలసిందే అనేటువంటి ఒక అంశం అయితే ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఏదేమైనా కూడా హైడ్రా ప్రస్తుత టార్గెట్ హిమాయత్ సాగర్గా కనపడుతుంది. సో అక్కడ చాలామంది ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ హైడ్రా అధికారులు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, అక్కడ బుల్డోజర్లను ఎలా పంపిస్తారు, అక్కడ ఏమైనా అడ్డంకులు వస్తాయా, ఇప్పటివరకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళినటువంటి హైడ్రాకు ఇది సవాలుగా మారుతుందా లేదా అనేది చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.